మనం వ్యక్తిగత జీవితం కావచ్చు, ఉద్యోగ జీవితం కావచ్చు, వ్యాపార జీవితం కావచ్చు, ఏ జీవితమైనా ఒక ప్లానింగ్ అండి. ప్రణాళికలతోటి ప్రయత్నాలు సఫలం అవుతాయి తప్ప ప్లానింగ్ లేకుండా, ఏ ప్రణాళిక లేకుండా మనం ఏ పని చేసినా కూడా దాని అవుట్పుట్ పర్ఫెక్ట్గా మనం ఆశించిన ఫలితాలు ఉండవు అనేటువంటి విషయాన్ని మనం అవగతం చేసుకోవాలి. అంటే గుడ్డిగా, అంటే ఎలాంటి ప్రణాళికలు లేకుండా గుడ్డిగా పనిచేసే మేధావి కన్నా ప్రణాళికాబద్ధంగా కృషి చేసేటువంటి సాధారణమైనటువంటి వ్యక్తే విజయం సాధిస్తాడు అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. లక్ష్య సాధనకు ఏ దిశలో వెళ్ళాలన్న స్పష్టత ఉంటేనే ప్రయత్నాలు అనేటువంటి సత్ఫలితాలను ఇస్తాయండి. ఇప్పుడు మనం అది ఉద్యోగార్థులు సివిల్స్ కావచ్చు, గ్రూప్ వన్ గ్రూప్స్కు సంబంధించినవి కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి ఎస్ఐ కావచ్చు, ఇంకా తదితర నోటిఫికేషన్స్ సంబంధించినవి, ఇంకా ఏదైనా కూడా మనం ఒక జాబు యాస్పిరెంట్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక లక్ష్య సాధన సాధించాలంటే ఒక స్పష్టత ఉండాలండి. అప్పుడే మనకు సత్ఫలితాలు ఇస్తాయి. అందుకే ఉద్యోగ జీవితమైనా వ్యక్తిగత జీవితంలోనైనా పటిష్ట ప్రణాళికలు చేసుకోవడం అనేటువంటిది అలవాటు చేసుకోవాలి. అదొక జీవితంలో ఒక భాగం కావాలి. అది ఏ పని చేస్తున్నా కూడా, మన ఉద్యోగార్థులైనా ఈ వారంలో ఈ నెలలో మనం చేసే పనిలో మన మేనేజ్మెంట్ ఆశించినటువంటి రిజల్ట్ ప్రయత్నాలు ఏ విధంగా ఉండాలి అనేటువంటి దానికి ఒక ఫస్ట్ పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉన్నప్పుడే మనం అనుకున్నటువంటి రిజల్ట్ని మనం సాధించగలుగుతాం. దీనివల్ల మనం ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఒక ప్రణాళిక ఏదన్నా ప్లానింగ్ విఫలమైన మరొక ప్రత్యామ్నాయమైనటువంటి మార్గాన్ని చేసుకునేటువంటి చతురత మన ఓన్ అవుతుందండి. ఇప్పుడు ఉదాహరణకి సివిల్స్ బాగా ప్రిపేర్ అవుతున్నారు, first attempt, second attempt, mains దాకా వచ్చారు, ఇంటర్వ్యూలో ఎక్కడో తప్పింది. ఆ యొక్క ప్రణాళిక ఖచ్చితంగా గ్రూప్స్లో ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ విధంగా మనం ఒక ఎస్ఐ ప్రిపేర్ అవుతాను, ఎక్కడో కొంచెం ఈవెంట్స్లో కావచ్చు, ఇక్కడ ఎక్కడన్నా మిస్ అయినప్పుడు ఖచ్చితంగా ఆ కానిస్టేబుల్ జాబుని మనం ఎంచుకుని ఆ ప్లానింగ్ని ఈ ఆ వ్యూహాన్ని ఇటు సిద్ధం చేసుకోవడం, ఇట్లా ఖచ్చితంగా ఒక ప్రణాళిక మనకు విఫలమైనా కూడా ప్రత్యామ్నాయమైనటువంటి ఒక ఆల్టర్నేటివ్ వ్యూ ఏదైతే గోల్ ఉంటుందో దాన్ని సిద్ధం చేసుకొని మనం ముందుకెళ్ళేటువంటి స్పష్టత మనకు కలుగుతుంది.